సభా పర్వము ద్వితీయాశ్వాసం. మాయా జూదానికి నాంది. దుర్యోధనుడు శకునితో ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళాడు. కుమారుడు కృషించిపోతున్నాడని విని ధృతరాష్ట్రుడు చింతించాడు. నాయనా సుయోధన, కౌరవ సంపదనంతా నీకు ఇచ్చాను కదా. దేవేంద్రునితో సమానమైన భోగభాగ్యాలు నీకున్నాయి కదా. నువ్వు ఇలా కృషించడం ఎందుకు అని అడిగాడు. తండ్రి, పాండవుల ఐశ్వర్యం దేవేంద్రుని కంటే గొప్పది. వారి కీర్తి నలుదిశలా వ్యాపించింది. వారితో పోల్చడానికి మూడు లోకాల్లోని రాజులు సరిపోరు. హరిశ్చంద్రుడు చేసిన రాజసూయ యాగం కంటే పాండవులు చేసిన రాజసూయ యాగం గొప్పది. సామంతుల వలన అశేష రత్నాభరణాలు కప్పంగా పొందారు. ధర్మరాజుకు సాత్యకి ముత్యాల ఛత్రం పట్టాడు. భీముడు చామరం వీచాడు. రాజులందరి చేత శ్రీకృష్ణుడు ధర్మరాజుకు మొక్కించాడు. సాటి రాజకుమారుడుగా నేనది సహించలేను అన్నాడు. శకుని దుర్యోధనునితో, ధర్మరాజు జూదప్రియుడు, అందులో కపటం తెలియనివాడు. నేను అక్షవిద్యలో నేర్పరిని. జూదంలో ధర్మరాజుని అక్రమంగా ఓడించి అతని సంపద అంతా సుయోధుని హస్తగతం చేస్తాను అన్నాడు. సుయోధనుడు సంతోషించి, తండ్రి, ఇందుకు మీరు అంగీకరించండి అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదురుడు చాలా దూరదృష్టి కలవాడు, నీతి కోవిదుడు, మీ ఇరువురి క్షేమం కోరేవాడు. అతనితో చర్చించి నిర్ణయం తీసుకుంటాము అని అన్నాడు. దుర్యోధనుడు, తండ్రి, విదురుడు పాండవ పక్షపాతి. అతడు ఇందుకు అంగీకరించడు. మీరు అంగీకరించినచో నేను అగ్నిప్రవేశం చేస్తాను. మీరు విదురుడు సంతోషంగా ఉండండి అన్నాడు. జూదం తగదని సంశయిస్తూనే ధృతరాష్ట్రుడు కుమారుణ్ణి సంతోషపెట్టడానికి సభా నిర్మాణానికి ఏర్పాట్లు చేయమని చెప్పాడు. ఒకనాడు విదురునితో సుయోధుని అభిప్రాయం చెప్పాడు. విదురుడు, ఇందుకు నేను అంగీకరించను. పాండవులకు కౌరవులకు విరోధం కలగడానికి పునాది వెయ్యొద్దు. ఎంతటి శాంత స్వభావులకైనా జూదం విరోధం కలిగిస్తుంది. పాండవులు కౌరవులు కలిసి ఉండేలా ఏర్పాటు చేయి అన్నాడు. ధృతరాష్ట్రుడు, విదురా, నువ్వు అనవసరంగా అనుమానపడవద్దు. మీరు భీష్ముడు ఉండగా అన్నతమ్ముల మధ్య విరోధం ఎందుకు వస్తుంది? కనుక నువ్వు ఈ జూదానికి అంగీకరించి ఇంద్రప్రస్థానానికి వెళ్ళి పాండవులను జూదానికి తీసుకురా అన్నాడు. ధృతరాష్ట్రుడు, దుర్యోధన, ఈ జూదం వలన మీకు విరోధం వస్తుంది.
మీ విరోధం భూమి మీద ప్రజలందరికీ కీడు చేస్తుంది. విదురునికి ఇందులో అంగీకారం లేదు. నీకు సంపద కావాలంటే నువ్వు కూడా యాగం చెయ్యి. మీరిద్దరూ రాజ్యాన్ని పాలించండి అన్నాడు. దుర్యోధనుడు, మహారాజా, ధర్మరాజు జూదం ఆడుతుండగా చూడటం ఒక యజ్ఞం. నేను సకల ఐశ్వర్యములు పొందటానికి అది మార్గం. శత్రువుల అభివృద్ధిని ఉపేక్షించిన మనలను అది నాశనం చేస్తుంది. పాండవుల ఐశ్వర్యాన్ని కొల్లగొడితే కానీ నాకు ఉపశమనం లేదు అన్నాడు. వెంటనే శకుని, సుయోధన, ఎలాంటి సైన్యం లేకుండా, యుద్ధం రక్తపాతం లేకుండా పాచికలాడించి పాండవ రాజ్యలక్ష్మిని నీకు ఇస్తాను. జూదం కాక వేరే ఏ విధంగా పాండవులను జయించడం ఎవరితరమూ కాదు అన్నాడు. ధృతరాష్ట్రుని మనసు జూదానికి అంగీకరించలేదు. మీరు ఎన్ని చెప్పినా నేను వినను. విదురుడు జూదం అనర్థహేతువని చెప్పాడు. అతడు నీతి కోవిదుడు. నేను అతని మాట మీరను. జూదం వదిలి ఎప్పటిలా ఉండు అని దుర్యోధనునితో అన్నాడు. దుర్యోధనుడు, తండ్రి, విదురుడు పాండవ పక్షపాతి. అతడు మనకు ఆప్తుడు కాడు. జూదం పురాణంలో ఉంది. స్నేహంతో ఆడుకునే జూదం హాని కాదు. కనుక శకునితో జూదం ఆడటానికి అనుమతి ఇవ్వండి అన్నాడు. జూదానికి ఆహ్వానం. తప్పనిసరి పరిస్థితుల్లో ధృతరాష్ట్రుడు విదురునితో, విదుర, మనము ఒక సభ నిర్మించాము కదా. దానిని చూడటానికి ధర్మరాజుని అతని తమ్ముళ్లతో ఆహ్వానించి నీతో తీసుకునిరా. పొద్దుపోవడానికి దుర్యోధనునితో జూదం ఆడుతాడు అన్నాడు. విదురుడు జూదం అనర్థమని ఎన్ని మార్లు చెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఇంక తప్పదని ఇంద్రప్రస్థానానికి వెళ్ళాడు. ధర్మరాజు విదురుని సాదరంగా ఆహ్వానించాడు. విదురుని రాకకు కారణం తెలుసుకున్న ధర్మరాజు విదురునితో, విదురా, మా పెద్దనాన్న ఆహ్వానం మన్నించి నీ వెంట వస్తాం. సభను చూస్తాము. కానీ జూదం తగునా? జూదం వలన విభేదాలు వస్తాయి. అయినా ధృతరాష్ట్రుని ఆజ్ఞ మాకు శిరోధార్యం. అందుకని మీతో వస్తాము అన్నాడు. హస్తినాపురంలో కుమారులతోనూ భీష్ముడు, ద్రోణుడు, శల్యుడు, శకుని, అశ్వత్థామ, సైంధవుడు మొదలైన వారితో ఉన్న ధృతరాష్ట్రుడికి భానుమతి మొదలైన కోడళ్లతో ఉన్న గాంధారికి ధర్మరాజాదులు నమస్కరించారు. ద్రౌపది సౌందర్యానికి గాంధారి కోడళ్లకు ఆశ్చర్యంతో కూడిన అసూయ చెందారు. దుర్యోధనునితో కలిసి పాండవులు సభను తిలకించి సుఖాసీనులు అయ్యారు. జూదం ప్రారంభం.
ఆ సమయంలో దుర్యోధనుడు, ధర్మజ, కొంచెం సేపు జూదం ఆడుదాం. నీకు జూదం ఆడటంలో ఆసక్తి ఉంది కదా అన్నాడు. ధర్మరాజు, సుయోధన, జూదం అందులో మోసపూరిత జూదం క్షత్రియ ధర్మం కాదు. రాజులు జూదం ఆడుట ధర్మం కాదు. కుటిలులతో జూదం తగదు. దాని వలన ఎంతటి వారైనా సంపద కోల్పోతారు. ధర్మ జూదంలో గెలవడం పుణ్యం, కపట జూదంలో గెలవడం పాపం అన్నాడు. శకుని జూదంలో నేర్పరులు, లోకజ్ఞానం కలవారు, సుక్షత్రియులు, రాజనీతి తెలిసిన వారు జూదాన్ని నిందించడం తగదు. బలహీనులు బలవంతులను ఓడించటానికి మాయలు పరిపాటి కదా. నీకు భయమైతే వద్దు అన్నాడు. ధర్మరాజు బలవంతంగా జూదానికి పిలువబడ్డాం. ఆడక తప్పుతుందా? ఇంక మాటలెందుకు, కానివ్వండి అన్నాడు. ధర్మరాజు, మీలో నాతో ఎవరు జూదం ఆడుతారు అని అడిగాడు. దుర్యోధనుడు, ధర్మజ, నా తరపున శకుని జూదం ఆడుతాడు. అతడు ఓడిన ధనరాశులు నీవి అన్నాడు. ధర్మరాజు ఒకరి కోసం ఒకరు ఇది అక్రమము అనుకున్నాడు. చేసేది లేక తన చేతి రత్న ఖచ్చిత కంకణాన్ని పణంగా పెట్టాడు. జూదం స్నేహపూరితంగా జరుగుతున్నది. భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు, విదురుడు వికల మనస్కులై చూస్తున్నారు. శకుని తన కోసం చేయించుకున్న ప్రత్యేక పాచికలతో జూదమాడి గెలుస్తున్నాడు. ధర్మరాజులో పంతం పెరిగింది. ఒకటి తర్వాత ఒకటిగా ఒడ్డుతూ ఓడుతున్నాడు. బంగారు భాండాగారాలు, వజ్రాల భాండాగారాలు, రత్న భాండాగారాలు, బంగారు నిధులు, అశ్వములు, ఏనుగులు, సేవకులు, దాసదాసీ జనాలు, గోవులు, సేనవాహిని అన్నిటినీ ఓడిపోయాడు. ఇది చూసి విదురుడు ధృతరాష్ట్రునితో, దుర్యోధనుడు పాపాత్ముడు, కురువంశం పాపంతో నిండిపోతుంది. దుర్యోధనుణ్ణి నివారించు, ధర్మాన్ని రక్షించు, వినాశనాన్ని ఆపించు, దుర్యోధనుని బహిష్కరించు. అతడు బలవంతులతో యుద్ధానికి కాలు దువ్వుతున్నాడు. జూదాన్ని ఆపు, ఉపేక్షించు అన్నాడు. పుత్రుల మీద మమకారంతో ధృతరాష్ట్రుడు మిన్నకున్నాడు. విదురుడు దుర్యోధనునితో, సుయోధన, నువ్వు ఈ ప్రకారంగా శకుని సహకారంతో పాండవులను కొల్లగొడుతుంటే ప్రజలు చీకొట్టరా? ఇలా మోసం చేయడం మంచిదా అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు విదురుని చూసి కోపంతో, నువ్వు ఎప్పుడూ పాండవుల పక్షాన మాట్లాడుతావు. నువ్వు మా ఇంట్లో ఉంటే విషసర్పం ఉన్నట్లే. శత్రువుల సంపదను సులభ మార్గంలో అపహరించడం రాజధర్మం. కనుక మాకు బుద్ధులు చెప్పొద్దు అని దూషించాడు. శకుని ధర్మరాజుతో, ధర్మరాజా, నువ్వు నీ సంపదనంతా పందెంలో ఓడిపడ్డావు.
తర్వాత పందెం ఏమిటి అన్నాడు. అప్పటికే ధర్మరాజు జూదానికి బానిసయ్యాడు. తన సమస్త రాజ్యాన్ని ఒడ్డి ఓడిపోయాడు. తర్వాత బ్రాహ్మణులను దేవాలయాలకు ఇచ్చిన భూములు తప్ప మిగిలిన ఆస్తులను ఒడ్డి ఓడిపోయాడు. తన తమ్ముళ్లను ఒడ్డి ఓడిపోయాడు. ఆఖరున తనను తాను ఒడ్డుకున్నాడు. అప్పుడు శకుని, ధర్మజ, అదేమిటి నిన్ను నువ్వు ఒడ్డుకున్నావు? నీ వద్ద వడ్డడానికి మరొక ధనం ఉంది, మరిచిపోయావా? నీ భార్య ద్రౌపది నీ ధనం కాదా అని ఎత్తి పొడిచాడు. అప్పుడు పాచికలు అందుకున్న ధర్మరాజు ద్రౌపదిని పన్నంగా పెట్టి ఓడిపోయాడు. అప్పుడు ఆట చాలించాడు. సభలో అవమానం. ఇదంతా చూస్తున్న భీష్మునకు నోటమాట రాలేదు. విదురుడు దుఃఖిస్తున్నాడు. కర్ణుడు, సైంధవుడు ఆనందంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అప్పుడు ధృతరాష్ట్రునికి తెలివి వచ్చింది. విదుర, ఏమైంది? ఎవరెవరు ఏ పందాలు ఒడ్డారు అని అడిగాడు. అప్పుడు దుర్యోధనుడు విదురుని చూసి, నా ఇండ్లు తుడవటానికి దాసి ద్రౌపదిని పిలుచుకురా అని ఆజ్ఞాపించాడు. విదురుడు, ఛీ, నీ వంటి మూర్ఖుడు లేడు. ఇలాంటి పనికి నన్ను పంపుతారా? ద్రౌపది ఎవరు? సమస్త భూమండలానికి పట్టమహిషి. ఆ సాధ్విని అవమానిస్తారా అని అడిగాడు. సుయోధనుడు పాత్రగామి అను సుతనందుణ్ణి పిలిచి, నువ్వు పోయి ద్రౌపదిని సభకు తోడుకొనిరా అన్నాడు. పాత్రగామి ద్రౌపది వద్దకు పోయి, అమ్మా, ధర్మరాజు జూదంలో సమస్త సామ్రాజ్యాన్ని, తమ్ముళ్లను, తనను, నిన్ను ఓడిపోయాడు. దుర్యోధనుడు నిన్ను సభకు తీసుకుని రమ్మని నన్ను పంపాడు. పదమ్మా పోదాం అన్నాడు. అప్పుడు ద్రౌపది, అయ్యా, ఏ యుగంలోనైనా ఇలాంటి చెడ్డ జూదగాడు ఉంటాడా? ధర్మరాజు ఎలా ఇలా చేశాడా? తనను కూడా ఓడాడు అంటున్నావు. తన్నొడ్డి నన్నొడ్డెనా, నన్నొడ్డి తన్నొడ్డెనా? తెలుసుకుని వచ్చి నన్ను తీసుకుపో అన్నది. పాత్రగామి తిరిగి వచ్చి ఇదే విషయం అడిగాడు. ఇది సమాధానం చెప్ప వీలులేని విషయం, ఇక్కడికే వచ్చి అడగమను. నువ్వు పోయి ద్రౌపదిని తీసుకురా అని పంపాడు. పాత్రగామి ద్రౌపది వద్దకు పోయి, అమ్మా, నువ్వు అడిగిన విషయం తెలుసుకోవడానికి నిన్ను అక్కడికి రమ్మన్నారు అన్నాడు. చేసేది లేక ద్రౌపది ఏకవస్త్రంతో సభకు వచ్చింది. ధృతరాష్ట్రుని పక్కన నిలబడింది. ద్రౌపది దుస్థితి చూడలేక పాండవులు తలలు వంచుకున్నారు. అప్పుడు దుర్యోధనుడు దుశ్శాసనుని చూసి, నువ్వు పోయి ద్రౌపదిని ఇక్కడికి తీసుకురా అన్నాడు. ద్రౌపది ఒక్క పరుగున గాంధారి పక్కకు పోయి నిలబడింది. దుశ్శాసనుడు ద్రౌపదితో, ఎక్కడికి పోతావు? నిన్ను శకుని జూదంలో గెలిచాడు. నువ్వు దుర్యోధనుని సొత్తు అయినావు అంటూ దగ్గరికి వచ్చాడు. అయ్యా, నేను రజస్వలను, ఏకవస్త్రను, నన్ను ముట్టవద్దు, సభకు రాలేను అన్నది.
దుశ్శాసనుడు నవ్వి, ఏకవస్త్రవైనా విగతవస్త్రవైనా రాక తప్పదు, నేను నిన్ను తీసుకుపోతాను అంటూ దుశ్శాసనుడు ద్రౌపది కురులు పట్టుకుని ఈడ్చుకుంటూ సభకు తీసుకువచ్చాడు. ద్రౌపది కురువంశ పెద్దలను చూసి, అయ్యా, దుశ్శాసనుడు నన్ను ఈ సభకు ఈడ్చుకువచ్చాడు. మీరందరూ చూస్తుండగా అవమానించాడు. అధర్మం పెరిగిపోయింది అని అంటూ భయంతో మనసులో కృష్ణుణ్ణి ధ్యానించింది. భీముడు ధర్మరాజుని చూసి, ఓ ధర్మజ, ఈ రాజ్యము నీ తమ్ముళ్ళు నీ వశంలో ఉన్నాం కనుక జూదంలో ఒడ్డావు. ద్రుపదరాజపుత్రిని జూదంలో పెట్టడం తగునా? అందువలన ద్రౌపది అవమానం పాలయ్యింది. జరుగుతున్నది అధర్మ జూదమని తెలిసి నువ్వు జూదం ఆడావు. నీ చెయ్యి కాల్చాలి కదా. అర్జునుడు, అన్నయ్య, స్నేహంగా ఆడుకునే జూదానికి ధర్మయుద్ధానికి పిలిస్తే పోవడం రాజధర్మం. అందుకనే ధర్మరాజు ధర్మం పాటించి ఆడాడు. కానీ విధి వైపరీత్యానికి ఏం చేస్తాం అన్నాడు కర్ణుడు. దుర్యోధనుని తమ్ముడు వికర్ణుడు. ఈ సభలో ఉన్న కురువృద్ధులు, గురువులు, పెద్దలు అందరూ మౌనంగా ఉన్నారు. మిగిలిన వారైనా ధర్మం చెప్పండి, ఆలోచించండి. ఇక్కడ జరుగుతున్నది ధర్మమా అన్నాడు. ఎవ్వరూ బదులు చెప్పకపోవడం చూసి వికర్ణుడు, నేను ఇక్కడ ధర్మ నిర్ణయం చేస్తాను. జూదము, వేట, మద్యపానం, అతిగా తినడం, దుర్వ్యసనాలు, వీటి వలన మానవులు ధర్మం తప్పి ప్రవర్తిస్తారు. అలాంటి వారు చేసే పనులు లెక్కలోకి రావు. ఒక జూదరి చేత పిలువబడిన వ్యసనపరుడైన మరో జూదరి ధర్మరాజు పాండవుల ఉమ్మడి ధనమైన ద్రౌపదిని పన్నంగా పెట్టి ఆడి ఓడడం ధర్మం కాదు. పైగా ఏకవస్త్రను సభకు తీసుకురావడం అన్యాయం అన్నాడు. కర్ణుడు వికర్ణుణ్ణి చూసి, ఎందుకీ అధిక ప్రసంగం? చిన్నవాడివి, ధర్మం గురించి నీకేం తెలుసు? ఇంతమంది పెద్దలు ఉండగా ధర్మ నిర్ణయం చేయడం నీకు తగదు. ద్రౌపది ధర్మరాజు ధనం కనుక ధర్మ విజిత లేకుంటే పాండవులు అంగీకరిస్తారా? పెక్కుమంది భర్తలు కలిగిన ద్రౌపది బందకి. అలాంటి వారిని ఏకవస్త్రగానే కాదు విగతవస్త్రగా తెచ్చినా అధర్మం కాదు అన్నాడు. దుర్యోధనుడు ఇలా అన్నాడు, కర్ణుడు బాగా చెప్పాడు. దుశ్శాసన, ద్రౌపది పాండవుల వస్త్రాలు తీసుకో అన్నాడు. దుశ్శాసనుడు ఇది ధర్మం కాదు అని ఆలోచించక ద్రౌపది కట్టుకున్న చీరను లాగాడు. విచిత్రంగా ద్రౌపది నడుముకు ఉన్న చీర నడుము భాగాన్ని వదలలేదు. లాగుతుంటే అలాంటి వస్త్రాలు వస్తూనే ఉన్నాయి. విప్పిన చీరలు గుట్టలుగా పడ్డాయి. కానీ ద్రౌపది నడుముకు చీర అలాగే ఉంది.
ఇది చూసి దుశ్శాసనుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇది చూసి భీముడు ఆగ్రహంతో కురువృద్ధులు, బంధువులు, సభాసదులు చూస్తుండగా ద్రౌపదిని ఇలా అవమానించిన దుశ్శాసనుని సుయోధనుడు చూస్తుండగా యుద్ధభూమిలో ఘోరంగా చంపి అతని రక్తం దోసిలి పట్టి తాగకుంటే నేను నా పితృ పితామహులకు పుట్టలేదు అని భీముడు భీకర ప్రతిజ్ఞ చేశాడు. సభలోని వారు కుమారుడి మీద ప్రేమతో ధృతరాష్ట్రుడు ద్రౌపది అడిగిన దానికి ఉపేక్షించాడు అని అనుకున్నారు. ద్రౌపదికి వరాలు, రాజ్యాన్ని తిరిగి పొందటం. విదురుడు లేచి, అందరూ శాంతంగా ఆలోచించండి. వికర్ణుడు చిన్నాయన బృహస్పతిలా ధర్మం చెప్పాడు. ధర్మం తెలిసి కూడా పక్షపాతంతో కానీ లోభంతో కానీ చెప్పకపోతే అసత్య దోషం అంటుకుంటుంది. పూర్వము ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు సుధన్వుడు అనే బ్రాహ్మణుడు ఒక కన్య కొరకు తగులాడుతూ ప్రహ్లాదుని వద్దకు తీర్పు కోసం వెళ్ళారు. కొడుకు విషయంలో తీర్పు చెప్పటానికి జంకి ప్రహ్లాదుడు కశ్యపుని సలహా అడిగాడు. న్యాయమూర్తి సాక్ష్యాన్ని, ధర్మాన్ని అనుసరించి ధర్మబద్ధమైన తీర్పు చెప్పాలి. అలా చేయకపోతే న్యాయమూర్తికి సభాసదులకు పాపం వస్తుంది. కనుక కామ క్రోధాలకు అతీతంగా తీర్పు చెప్పు అని కశ్యపుడు చెప్పాడు. ప్రహ్లాదుడు సంతోషించి తన కొడుకు అని ఆలోచించక సుధన్వుడికి అనుకూలంగా తీర్పు చెప్పాడు. కనుక మనము ఈనాడు ద్రౌపదికి న్యాయం చేయకుంటే అందరికీ పాపం వస్తుంది అన్నాడు. దుర్యోధనునికి భయపడి ఎవ్వరూ బదులు చెప్పలేదు. ద్రౌపది సభాసదులను చూసి, నేను పాండవుల ఇల్లాలిని, లోకారాధ్యుడైన శ్రీకృష్ణ సోదరిని, ఇలా అవమానింపబడ్డాను. నేను అడిగిన దానికి ఎందుకు బదులు చెప్పరు? నేను దాసినా కాదా చెప్పండి అని దుఃఖంతో అడిగింది. భీష్ముడు, అమ్మా, నీ ప్రశ్నకు ధర్మరాజు ఒక్కడే సమాధానం చెప్పగలడు అని అన్నాడు. కర్ణుడు, తరుణి, ఐదుగురు భర్తల కన్నా ఒక భర్త మేలు కదా. జూదంలో భార్యను ఓడిపోని వ్యక్తిని భర్తగా ఎంచుకో అని ఎగతాళి చేశాడు. సుయోధనుడు వచ్చి నా తొడపై కూర్చో అని సైగ చేశాడు. అది చూసి భీముడు రాజ్య సంపద వలన కలిగిన మదంతో ద్రౌపదిని తొడమింద కూర్చోమని సైగ చేసిన ఈ దుర్మార్గుణ్ణి తొడలు నా గదతో విరగకొడతాను అని ముందుకు ఉరికాడు. భీష్ముడు, ద్రోణుడు, విదురుడు ఇది తగిన సమయం కాదని శాంతింపచేశారు. అప్పటికి చలించిన గాంధారి విదురుని తీసుకొని ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి ద్రౌపదికి జరిగిన అవమానాన్ని వివరించింది. ధృతరాష్ట్రుడు, సుయోధన, పాండవ పట్టమహిషిని ఇలా అవమానించడం తగునా? నీ కారణంగా పాండవులు దుఃఖితులయ్యారు.
అని ద్రౌపదిని పిలిచి, అమ్మా ద్రౌపది, నా కోడళ్లలో నువ్వు గౌరవించతగిన దానివి. నీకు ఏమి వరం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. ద్రౌపది ముందు నా భర్తను దాస్యం నుండి విముక్తుణ్ణి చెయ్యండి అని అడిగింది. ఇంకో వరం కోరుకో అన్నాడు. ధర్మరాజు నలుగురు తమ్ముళ్లను దాస్య విముక్తులను చేసి వారి వారి ఆయుధాలను ఇప్పించండి అన్నది. సరే ఇచ్చాను, ఇంకో వరం కోరుకో అన్నాడు. వైశ్య సతికి ఒక్క వరం, క్షత్రియ సతికి 2 వరాలు కనుక ఇంకా వరాలు కోరరాదు అన్నది. ద్రౌపది ధర్మనిరతికి ధృతరాష్ట్రుడు సంతోషించి పాండవులను పిలిచి జూదంలో పోగొట్టుకున్న రాజ్యాన్ని సమస్త సంపదను తిరిగి ఇచ్చి, నేను బుద్ధి లేక జూదాన్ని ఉపేక్షించాను, వృద్ధుడను, అల్పబుద్ధిని, మీ తల్లి గాంధారి ముఖం చూసి దుర్యోధనాదులు మీ పట్ల చేసిన అపచారం క్షమించండి. మీరు ఇంద్రప్రస్థానానికి వెళ్ళి హాయిగా రాజ్యం చేసుకోండి అని దీవించాడు. సతీ సమేతంగా పాండుసుతులు అరణ్యములకు వెళ్ళుట. భీముడు సతి కారణంగా పాండుసుతులకు రాజ్యం సంప్రాప్తించింది అనిపించుకోవడం కంటే యుద్ధం చేసి పొందడం మేలు కదా అన్నాడు. ధర్మరాజు భీముణ్ణి వారించి ఇంద్రప్రస్థానానికి తీసుకువెళ్ళాడు. దుర్యోధనుడు కర్ణుడు శకునితో ఆలోచించి ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి, తండ్రి, శత్రువును చంపడం వివేకమని దేవగురువు బృహస్పతి చెప్పాడు. పాండవులు మనకు శత్రువులు. ఎంత చేసినా మనము వారికి మంచివాళ్లము కాదు. మనము వాళ్లను విడిచిపెట్టి తప్పు చేశాం. అర్జునుడు గాండీవం, భీముడి గదాయుధం, ధర్మరాజు నకుల సహదేవులు వారి వారి ఆయుధాలు పడితే మనము వారిని గెలవడం సాధ్యం కాదు. కనుక పాండవులను తిరిగి జూదానికి పిలిచి జూదం ఆడించి నిర్వసితులను చెయ్యడం తక్షణ కర్తవ్యం అన్నాడు. ధృతరాష్ట్రుడు అంగీకరించాడు. మరలా జూదానికి రమ్మని పాత్రగామిని పంపించాడు. తండ్రి మాట మీరరాదని ధర్మరాజు జూదానికి వచ్చాడు. అందరూ కూర్చున్నారు. శకుని, ధర్మరాజు, ధృతరాష్ట్ర మహారాజు, మీరు పోగొట్టుకున్న సమస్త సంపదలు రాజ్యాన్ని ఇచ్చాడు. ఇంకా అవి జూదంలో పెట్టడం తగదు. ఓడిన వారు వల్కములు ధరించి కందమూలములు తింటూ 12 ఏండ్లు వనవాసము, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలి. ఇది పందెం. ఇందుకు మీరు అంగీకరిస్తే అన్నాడు. ధర్మరాజు సరే అన్నాడు. జూదం ఆడాడు, ఓడిపోయాడు. అరణ్యానికి పోవడానికి సిద్ధమయ్యారు. పాండవులు భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుల వద్ద సెలవు తీసుకున్నారు. కుంతీదేవి వద్దకు వచ్చారు. ఆమె, పుత్రులారా, ఇలాంటి దుస్థితి వస్తుందని ముందుగా ఊహించి మీ తండ్రి మాద్రి స్వర్గానికి వెళ్ళారు. నేను దురదృష్టవంతురాలిని. కృష్ణ, నా కుమారులను కాపాడు అని ప్రార్థించింది. కొడుకులను కోడల్ని దీవించి పంపింది.
అందరూ అడవికి పయనమయ్యారు. కోపం నిండిన చూపులకు జనము దహించబడతారని ధర్మరాజు ముఖానికి వస్త్రం అడ్డంగా పెట్టుకొని వెళ్ళాడు. ఎట్టకేలకు యుద్ధంలో బాహుబలం ప్రదర్శించే అవకాశం వచ్చిందని భీముడు రొమ్ము విరుచుకుంటూ వెళ్ళాడు. ఇంతకంటే ఎక్కువగా అస్త్రసంధానం చేసి శత్రు సంహారం చేస్తానని అర్జునుడు చేతితో ఇసుక చల్లుకుంటూ వెళ్ళాడు. తమ అందచందాలు చూసి జనులు దుఃఖిస్తారని నకుల సహదేవులు మలిన వస్త్రాలతో వెళ్ళారు. తడిసిన బట్టలతో, వీడిన కురులతో దుఃఖిస్తూ యుద్ధంలో భర్తలను పోగొట్టుకున్న కౌరవుల భార్యలు ఇలా రాజ్యం వదిలి వెళతారని సూచిస్తూ ద్రౌపది వెళ్ళింది. పాండవులతో ధౌమ్యుడు, వేలాది బ్రాహ్మణులు పాండవులను అనుసరించారు. ఇలా పాండవులు అడవులకు బయలుదేరారు.